మాజీ ఎంపీ వినోద్ కుమార్ పై సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్న బీజేపీ కాంగ్రెస్ నేతలపై చర్యలు తీసుకోవాలంటూ బీఆర్ఎస్ నేతలు karimnagar 2 టౌన్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న విధంగా బోయిన్పల్లి వినోద్ కుమార్కు అన్నలు ఎవరూ లేరని, అలాగే బోయిన్పల్లి వినోద్ కుమార్కు కూతుర్లు కూడా లేరని ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. కానీ కరెంటు డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్న బోయినపల్లి సరితారావు బోయినపల్లి వినోద్ కుమార్ అన్న కూతురు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. తమ నేత ప్రతిష్టను దిగజార్చేలా సోషల్ మీడియాలో నిరాధార ఆరోపణలతో పోస్టులు పెడుతున్న బీజేపీ కాంగ్రెస్ నేతలు కబడ్దారని హెచ్చరించారు. గతంలో ఇలాగే దుష్ప్రచారం చేసి లబ్ధి పొందారని, కానీ ఈసారి మీ కుట్రలను ప్రజాక్షేత్రంలో బయటపెడతామన్నారు. దుష్ప్రచారాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ యూత్ నగర అధ్యక్షుడు దీగొండ కుల్దీప్ వర్మ, మైనార్టీ అధ్యక్షులు మీరు షౌకత్ అలీ, రాష్ట్ర నాయకులు దూలం సంపత్, యూత్ నగర ప్రధాన కార్యదర్శి బొనుకుర్తి సాయికృష్ణ, ఇక నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గంగాధర చందు, మైనార్టీ యూత్ అధ్యక్షులు నవాజ్ హుస్సేన్, మైనార్టీ ప్రధాన కార్యదర్శి వాజిద్, ధీకొండ సందీప్ వర్మ, బుర్రా ప్రణయ్ గౌడ్, సాకేత్, సాయి రాయల్స్, ప్రజ్యోత్, దీపక్, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
మచ్చలేని మహామనిషి, రాజకీయ నాయకుల్లో అలాంటి వ్యక్తి లేడు. అలాంటి గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారిపైన బురద చల్లడానికి కపట బీజేపీ నాయకులు వారి అధిష్టానం సూచన మేరకు ఫేక్ అకౌంట్లతోటి వాళ్ళు వివిధ రకంగా ఈరోజు దుష్ప్రచారానికి పూనుకున్నారు. అదేంటంటే బోయినపల్లి వినోద్ కుమార్ గారికి ఒక కూతురు ఉందని, ఆమెకు 1,50,000 జీతంతో ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం ఏఈగా నియమించారని, ఉచితంగా తనకు జీతం ఇస్తున్నారని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు బోయినపల్లి వినోద్ కుమార్ గారికి కూతురు లేదు. బోయినపల్లి వినోద్ కుమార్ గారి ఇంట్లో ఇద్దరు కుమారులు మరియు వారి భార్యతో సహా వాళ్ళ ఇంట్లో అందరూ డాక్టర్లే. బోయినపల్లి వినోద్ కుమార్ అన్న అని ఒక పదం వాడిర్రు. బోయినపల్లి వినోద్ కుమార్ గారికి అన్న లేరు. అసలు బోయినపల్లి సరితారావు అనే వ్యక్తికి బోయినపల్లి వినోద్ కుమార్ గారికి ఎలాంటి సంబంధం లేదు. సరే, బోయినపల్లి అనే ఇంటి పేరు పదం ఉంటే బోయినపల్లి వినోద్ కుమార్ గారికి సంబంధం ఉంటుందా? ఈరోజు పొన్నం అనిల్ కుమార్ గౌడ్ అనే నేను, పొన్నం ప్రభాకర్ గారు, మేమిద్దరం తాను ఏదైనా చేస్తే నేను బాధ్యుడిని అవుతానా? అదేవిధంగా బండి సంజయ్ గారు ఏదైనా బండి అనే ఇంటి పేరుంటే వారు చేసిన దానికి బండి సంజయ్ గారు బాధ్యులు అవుతారా? ఇదంతా ప్రజలు గమనించాలి.